తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలంలో B two news క్యాలెండర్ స్థానిక మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు, స్థానిక మండల పోలీస్ శాఖ అధికారి సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్రావు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం వాళ్ళు మాట్లాడుతూ సమస్యలు ఉన్నాయంటే B two news వార్తలు సేకరణలో ముందుంటుందని ప్రశంసలు గుప్పించారు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ముందుకు సాగుతున్న B two news channel ను తిరుపతి జిల్లా ప్రజలు మరింత ఆదరించాలని కోరారు.
నేను డక్కిలి తహసీల్దారు, నా పేరు శ్రీనివాసులు. ఈరోజు B2 న్యూస్కి సంబంధించిన క్యాలెండర్ని ఆవిష్కరించిన సందర్భంగా ఇది ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటూ అందరికీ న్యూస్ని ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా చేసే ఈ B2 న్యూస్కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రెండు వేల ఇరవై ఆరు B two క్యాలెండర్ ఆవిష్కరణకు మాచే ప్రారంభించ చేస్తున్నటువంటి B two యాజమాన్యానికి మరియు డక్కిలి మండల ప్రజానికానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా B two యాజమాన్యం ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల పక్షాన ప్రజల సమస్యలకై నిరంతరం పోరాటం చేస్తూ ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుంటూ మెరుగైన సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి B two యాజమాన్యానికి, సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.